Hello friends, welcome back to AMMUS kitchen. ఈరోజు మనం తాలింపు అన్నం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనకి ఇంట్లో అన్నం మిగిలిపోతుంది కదండి, ఆ అన్నంతో ఈ విధంగా తాలింపు అన్నం చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 2 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగినాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు కూడా వేగినాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక మనం అన్నంని ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ అన్నంని ఆ తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసంని అందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. మనం నిమ్మరసం వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది తాలింపు అన్నం. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకుందాం. మనకి రైస్ వేడవుతుంది. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా మనం తాలింపు అన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for the watching.